హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చాలా మంది అయితే కాల్స్ చేసి నన్ను ప్రమోషన్స్ గురించి వీడియో చేయండి అక్క మీరు అని అయితే చాలా మంది అడిగిర్రండి. ఎందుకంటే ప్రమోషన్ వల్ల ఎంత మోసపోతారు అనేది కూడా నేను ఈరోజు వీడియోలో ప్రతి ఒక్కటి చెప్తానండి. కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళకు, యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళకు, రన్ కాని వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుందండి. నేను ఎందుకంటే అందరి క్షేమం కోరే వీడియో చేస్తున్నా. కొంతమంది అమాయకులు ఉంటారు, వాళ్ళకు నిజ నిజాలు తెలుసుకోలేక యూట్యూబ్లో ఎన్నో డబ్బులు వస్తాయని చెప్పి వాళ్ళైతే తొందరపడి చాలా మందికి చాలా డబ్బులు ఇచ్చి ప్రమోషన్ చేపించుకుంటారండి. అలా చేపించుకోవడం వల్ల ఏమవుతుంది అనేది కూడా మీకు చెప్తానండి నేనైతే అందరికీ. ఫస్ట్ నేనేనండి, సపోజు యూట్యూబ్ ఛానల్ పెట్టిన, ఛానల్ గ్రోత్ అవుతలేదు, వాళ్ళని కలిస్తే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వీళ్ళని కలిస్తే సబ్స్క్రైబర్ పెరుగుతారు, అలా అనుకోవడం అయితే తప్పు అండి. నేను చెప్పే వరకు, నాకు తెలిసినంత వరకు మీ అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తా. యూట్యూబ్ ఛానల్ పెడితే మనం పెట్టే కంటెంట్ ఒకటే ఎంచుకోవాలండి. కుకింగ్ ఛానలా, లేకపోతే రీల్సా, ప్రపంచంలో ఏదైనా ఒకటి మంచి పని చేయడం కోసమా, ఏదో ఒకటి మన సొంత కంటెంట్ అనేది ఒకటి ఎత్తుక్కోవాలి. ఆ కంటెంట్ మీదనే మనం వెళ్ళిపోవాలి చేసుకుంటా. మనం చేసేది జనాలకు నచ్చితే ఆటోమేటిక్గా మనల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనకు సపోర్ట్ చేస్తారండి. మనం చేసే పని మంచిదైతే సరిపోతుంది. కాబట్టి నేను కొత్త యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి పెట్టిన వాళ్ళకి చెప్తున్నా, ఇంతకుముందు యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళకి కూడా చెప్తున్నాను. మీరు ఒకటే గమనించాల్సింది, యూట్యూబ్లో క్లిక్ అవ్వాలంటే మనం జెన్యున్గానే ఉందాము. ఎందుకంటే యూట్యూబ్లో లక్షలు లక్షలు వస్తాయి అనుకుంటారు కానీ అసలు రావండి. యూట్యూబ్లో అందరికీ రావది, కొంతమందికి వస్తుంది. అది మంచి వాళ్ళకి అసలుగా రావు. నేను చెప్తున్నా కదా అండి, అబద్ధాలు ఆడి మోసం చేసే వాళ్ళకు యూట్యూబ్లో అంతా ఫేక్ చేస్తేనే డబ్బులు సంపాదించగలుగుతారు కానీ నిజాయితీ ఉంటే డబ్బులు సంపాదించలేరు. కాబట్టి నేను చెప్తున్నాను, మీరు చాలా మందికి డబ్బులు ఇచ్చి డబ్బును వేస్ట్ చేసుకోవద్దనే నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలా మంది నాకు కాల్ చేసి అడిగారు, అక్క ప్రమోషన్ చేయించుకుంటే ఎలా ఉంటుంది, మమ్మల్ని ఇంత డబ్బులు అడుగుతారు, చాలా డబ్బులు అడుగుతారు. ఇప్పుడు ఒక సరే నేను ఒక యూట్యూబర్ని, 1,38,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు నాకు. నేను ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, ఎవరితో మానిటేషన్ అంటే మనం <clears throat> మానిటేషన్ అనేది మనకు 4000 గంటలు అయితేనే మనం చేసే కంటెంట్ యూట్యూబ్ నచ్చితేనే మనకు మెయిల్ వస్తుంది, మనం మానిటేషన్కి ఎలిజిబుల్ అవుతామండి. ఎవరి దగ్గరికి వెళ్ళి డబ్బులు పెట్టి చేయించలేదు నేనైతే. నేను జెన్యున్గానే ఉన్నా, నేను ఇప్పటి వరకు ఒక్కదాన్నే ఉన్నా. ఎవరిని పోయి కలిసి ఎవరితోనో మనం ఫేమస్ అవ్వాలని ఎప్పుడు చూడకూడదండి. మనంతటా మనకు సక్సెస్ రావాలి. చాలా మంది ఏం చేస్తారు అంటే, కొంతమంది పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళని అంటే ఇట్లా మా సొంటోళ్ళు చిన్న చిన్న ఛానల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పిచ్చోళ్ళని చేసి ఇంత డబ్బు ఇస్తే మీకు ప్రమోషన్ చేస్తాం మేము, మీ ఛానల్ ముందుకు పోతుంది, మీ ఛానల్ ముందుకు తెప్పిస్తాం, ఇవన్నీ అని చాలా మంది మోసం చేస్తారు. మీరు అందరు చూస్తూనే ఉన్నారు. ప్రమోట్ అనేది మనం ఏ ఛానల్కి చేయాలి, ఏది చేయాలంటే ఒక షాపింగ్ ఓపెనింగ్కి మాత్రమే ఒక యూట్యూబర్ అంటే వాళ్ళు డబ్బులు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు లక్షలలో బిజినెస్ చేస్తారు కాబట్టి, షాప్ పెట్టిన వాళ్ళు లక్షలలో బిజినెస్ ఉంటుంది కాబట్టి వాళ్ళ దగ్గర వాళ్ళకి దోచినంత ఇస్తే మాత్రమే మనం తీసుకోవాలి తప్ప అక్కడ కూడా డిమాండ్ చేయకూడదు ఇంత అంత అని. వాళ్ళకు అంటే మన మీద అభిమానంతోనే ఆ షాపింగ్ ఓపెనింగ్కి పిలుస్తారు కదా అండి, కాబట్టి మనం వెళ్ళాలి. అంటే మనకు వీలైతే వెళ్ళాలి, లేకపోతే రానని చెప్పేసేయాలి. కానీ ఇంత అమౌంట్ అంత అమౌంట్ అని డిమాండ్ చేయకూడదు. అది కూడా షాప్ ఓపెనింగ్కి పోతేనే మాత్రమే డబ్బులు తీసుకోవాలి. చిన్న చిన్న ఛానల్ ఉన్న వాళ్ళు, అక్క మాకు ఇలా సపోర్ట్ చేయండి అక్క, మాకు అక్క అలా సపోర్ట్ చేయండి, మా పరిస్థితి ఇలా ఉంది, మాకు కొంచెం పరిస్థితి బాగాలేదు, మాకు ఇల్లు లేదు, ఇట్లా అట్లా అన్న వాళ్ళకు మనం సపోర్ట్ చేయాలి తప్ప వాళ్ళ నుండి రూపాయి ఆశించకూడదు. సోషల్ మీడియా ఎట్లా చెప్తుర్రు అంటే, హాయ్ అండి వీళ్ళకి సపోర్ట్ చేయండి అని చెప్తుర్రు. కానీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్న ఎందుకు చెప్తలేరండి మీరు? నాకు చాలా మంది చెప్పారు, చాలా మంది కాల్స్ చేసిర్రు, చాలా మంది మాట్లాడిన రికార్డులు పంపించిర్రు. మీరు ఎవరెవరి దగ్గర ఎంత డిమాండ్ చేసిర్రు డబ్బులు, ఇంత ఇస్తేనే మేము వచ్చి ప్రమోషన్ చేస్తాం అని ఇవన్నీ చెప్పిర్రు కదా. మన దగ్గర ప్రతి ఒక్క ఎవిడెన్స్ ఉన్నది. ఇక ముందు ఇంతకుముందు మీరు ఏం చేసిర్రు అన్నది అనవసరం. ఇక నుండి వెళ్ళి జనాలను మోసం చేయకుండా ఈ ప్రమోషన్లు అనేటివి ఆపేసి మంచిగా బ్రతుకుర్రి. మీరు కష్టపడుతురు కదా, యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకుంటారు కదా, యూట్యూబ్ మీద వచ్చిన ఇన్కమ్ తీసుకోండి, కష్టపడి ఇంకో నాలుగు వీడియోలు ఎక్కువ పెట్టుకోండి. కానీ పేదవాళ్ళని, ఏం తెలియని వాళ్ళని చూసి ఇట్లా మీరు డబ్బులు తీసుకోవడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కష్టపడే పైకి వస్తాం కాబట్టి, ఒకరు కడుపు కొట్టినాం అనుకో, మనకు ఏదైనా పెద్ద రోగం వచ్చిందనుకో, ఈ సంపాదించిన డబ్బంతా వెళ్ళిపోతుంది. ఎందుకు వెళ్ళిపోతుంది అంటే హాస్పిటల్లో పెడతాం మనం. కాబట్టి బతికిన నాలుగు రోజులు ఎవరిని మోసం చేయకుండా నిజాయితీగా బతకాలి. వీలైతే సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు నేనున్నా, 1,30,000 సబ్స్క్రైబర్ ఉన్నారు, నేను ఎవరికి రూపాయి పెట్టలేదు. వాళ్ళు నా మీద ఉండే అభిమానం కొద్దీ నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తుర్రు. మరి నేను వేరే వాళ్ళకి ప్రమోట్ చేస్తే నేను వాళ్ళ దగ్గర ఎందుకు డబ్బులు తీసుకోవాలి? మరి నేను వీళ్ళకి ఎంత ఇచ్చినా, నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అది నేను డబ్బులు ఇవ్వలేదు కదా, వాళ్ళు నా మీద అభిమానంతో చేసిర్రు. అదే అభిమానంగా మనం వేరే వాళ్ళకి చేద్దాం వీలైతే, లేకపోతే అప్పుడే ఇంట్లో కూర్చుందాం. కానీ వేరే వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవడం ఎంతవరకు కరెక్టు? పేదవాని కడుపు కొట్టడం ఎంతవరకు కరెక్టు? మీరు పోయి చెప్పినంత మాత్రం వాళ్ళ ఛానల్ ముందుకు వస్తాయా? రావు కదా. నేను ఇంకొకటి కూడా చెప్తున్నాను, పెద్ద యూట్యూబర్లకు అసలు ఎవ్వరికి డబ్బులు పెట్టకండి, మీరు కలవకండి, వాళ్ళని పెద్ద సెలబ్రిటీలను చేయకండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు చేయబట్టే వాళ్ళు ఎదిగిపోయి వాళ్ళు ఇట్లా డబ్బులు తీసుకొని మందికి ప్రమోషన్లు చేస్తారు. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఛానల్ పెట్టిర్రు, మంచిగా చేసుకోండి కంటెంట్ వీడియో. ఈ రోజు కాకపోతే రేపు అవుతారు, రేపు కాకపోతే ఎల్లుండి అవుతారు. ఒక మనిషి ఆశతో ముందడుగు వేయాలి తప్ప మనం ఎప్పుడు ధైర్యం కోల్పోకూడదు. దేనికైనా ఒక టైం ఉంటుందండి, మీకు ఒక టైం వస్తుంది. ఆ టైం వచ్చిన రోజు మీరే సక్సెస్ అవుతారు. మనం డబ్బుతో కొన్నది ఏది కూడా మధ్యలో వరకే ఉంటుంది కానీ చివరి రాక రాదండి. ఏదైనా సరే ఒక వస్తువు డబ్బు పెట్టి కొంటాం అనుకో, అది చివరి రాక ఉంటుందా? ఉండదు. మనకు జెన్యున్గా వచ్చింది మాత్రం చివరి రాక ఉంటుందండి. నిజాయితీ కానీ, ప్రేమ కానీ, ఒక మనిషికి ఇచ్చే విలువ కానీ ఏదైనా సరే అండి, డబ్బుతో కొన్నది అసలు ఎప్పటికి కూడా అది మధ్యలో వరకే ఉంటుంది. కానీ నిజాయితీ చేసే పని అది చివరి రాక ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలా మంది అడుగుతారు, అక్క మమ్మల్ని ఇట్లా మేము ఛానల్ ముందు తీసుకురమ్మని, అక్క మేము కాల్ చేసి అడగడం జరిగింది అక్క వాళ్ళని, ఇట్లా పెద్ద పెద్ద యూట్యూబర్స్ని కలిసినాం అక్క, మాట్లాడితే వాళ్ళు ఏమంటారు, మాకు ఇంత డబ్బు ఇస్తేనే మేము ఛానల్ గురించి చెప్తాం, ఇట్లా ప్రమోట్ చేస్తాం అని చెప్తుర్రంట. వాళ్ళు నా దగ్గర కూడా సలహా తీసుకున్నారు, అక్క ఇట్లా ప్రమోషన్ చేస్తే తీసుకుంటే ఛానల్ ముందుకు వస్తుందని. ఇప్పుడు నేను ఒక యూట్యూబర్ని ఉన్నా, నేను ఒక 10 మంది అంటే నా ఛానల్లో చెప్తా వీళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మీకు నచ్చితే వాళ్ళ కంటెంట్, అభిమానం నచ్చితే, వాళ్ళ ఉండే విధానం, వాళ్ళ మొత్తం కంటెంట్, వాళ్ళ కష్టం సుఖం చూసి వాళ్ళ పరిస్థితి ఎట్లుందని చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. కానీ నేను చెప్పిన అది చేసుకోరు కదా అండి. ఇప్పుడు నేను చెప్పిన కానీ వెనక డబ్బులు తీసుకునేది మీకు కనబడతలేదు కదా. అరే నిజంగానే వీళ్ళు మస్తు సపోర్ట్ చేస్తారు కావచ్చు, మస్తు సాయం చేస్తారు కావచ్చు, ఇంటింటికి తిరిగి అంత సేవ చేస్తారు కావచ్చు అనుకుంటారు మీరంతా. ప్రపంచం అంతా యూట్యూబ్లో సగం మోసమే ఉంది. కాబట్టి నేను ఈ యూట్యూబ్లో ఆరితేరు ఉన్నా కాబట్టి చెప్తున్నానండి, యూట్యూబ్ అంతా మోసమే జరుగుతుంది. మనము ఒకప్పుడు తిందామంటే దొరకని స్టేజ్లోకి వెళ్ళి కూడా మనం వచ్చిన వాళ్ళమే అందరము. కాబట్టి ఒకరి కడుపు కొట్టి మనం తింటే, నేను చెప్పిన ఇంత ముందు కూడా పెద్ద రోగం వచ్చింది అనుకో మనకి ఏదైనా, ఆ డబ్బంతా తన్నుకొని పోతుంది. ఎందుకంటే పేదవాని కడుపు కొట్టి మనం తింటే అది ఎన్నటికీ మనకు చెందదు. మనం కష్టపడ్డ రూపాయి మనకు చెందుతలేదు, ఎవరిదో రూపాయి మనకి ఎట్లా చెందుతుంది ఫ్రెండ్స్? చెందది నాకు తెలిసినంత వరకు అయితే అది. కాబట్టి నేను చెప్తున్నాను, ఈ ప్రమోషన్ చేయండి కానీ డబ్బులు తీసుకోకండి. పేదవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని నేనేం తీసుకుంటలేను ఫ్రెండ్స్, వీళ్ళకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఇట్లాంటి మాటలు వద్దు. మీరు చేస్తే నిజాయితీగా అవసరం అనుకుంటే మీకు యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి కదా, 4 రూపాయలు పెట్టండి మందికి, అది పుణ్యం జరుగుతుంది. మనకున్న పిల్లలకు కానీ మన ఉండే పెద్ద మనుషులకు కానీ అట్లాంటి వాళ్ళకు పుణ్యం జరుగుతుంది. కానీ మనం సోషల్ మీడియాకేమో నేను సాయం చేస్తున్నా ఫ్రెండ్స్ అని చెప్తుర్రు, కానీ వాళ్ళ దగ్గరనే మీరు డబ్బులు తీసుకుంటారు వేలో వేలు. ఇది ఎంతవరకు కరెక్టు? నేను అందుకే ఈ వీడియో చేస్తున్నా. వాళ్ళు చాలా మంది అన్నారు, అక్క నువ్వు వీడియో చేయక్క, మేము ఇలా చాలా మంది మోసపోతున్నాం అక్క అని అన్నారు. నాకు వాళ్ళు మాట్లాడినవి మన దగ్గర ఉన్నాయి. ఈ ప్రమోషన్లకు డబ్బులు కొడతారు కదా, ఇంత డబ్బు కొడితేనే మేము అర్థం చేస్తామని అంటే కూడా ఆ డబ్బు కొట్టిన ఫోన్పేల స్క్రీన్ షాట్లు ఉన్నాయి మన దగ్గర, మాట్లాడుకున్న రికార్డులు కూడా ఉన్నాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే నలుగురిని మోసం చేసి ఎప్పుడు పైకి రావాలో అస్సలు అనుకోకూడదండి. మనం సొంత దాంతోనే కొంచెం లేట్ అవ్వచ్చు, మనం సక్సెస్ అవ్వడానికి లేట్ అవ్వచ్చు, కానీ అది జెన్యున్గా మాత్రమే ముందుకు పోవాలండి. సరే, మోసం చేసి వాళ్ళు ఇలా డబ్బులు తిని మనం ముందుకు వెళ్తాం కావచ్చు. ఎంత ముందుకు వెళ్ళి ఏం చేస్తాం? మన గురించి నిజం తెలిసిన రోజు తలకాయ ఎక్కడ పెట్టుకుంటాం, ఏది దాగదు. నేను మీ నుండి కోరుకునేది ఒకటే, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకండి, ఈ ఫేక్ ప్రమోషన్లు చేయకండి. దయచేసి ప్రోడక్ట్ చేయండి. మీకు ఒక ప్రోడక్ట్ ఇస్తాడు కదా, దాని గురించి అది మంచిదైతే దాని గురించి చేయండి. ఎందుకంటే ఆ ప్రోడక్ట్ కూడా మోసం చేసేదైతే వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తారని అట్లా చేయకూడదు. నాకు ఎన్నో వచ్చినాయి అండి, ప్రోడక్ట్ వచ్చినాయి ఎన్నో, చేయమని ఎన్నో వచ్చినాయి. కాకపోతే నేను కొన్ని ఫేక్ అని కూడా అసలు నేను చేయడానికే ముందుకు రాలేదు. ఎందుకంటే ఇప్పుడు మన అభిమానులు ఉంటారండి, 1,30,000 సబ్స్క్రైబర్ ఉంటే వాళ్ళు నన్ను నమ్మి, నా మాటలు నచ్చి, నా కంటెంట్ నచ్చి, నేను మాట్లాడే విధానం నచ్చి నాకు అభిమానులు ఉన్నారు. నేను వాళ్ళని ఎట్లా మోసం చేయాలి? ఈ ఫేక్ అనే ప్రోడక్ట్తో నేను వాళ్ళకి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి? ఎట్లా చేయాలి? చేస్తే వాళ్ళకి నిజం తెలిసిన రోజు అక్క నువ్వు చెప్పినావు కదా అని చెప్పి అంటారు అన్నట్టు. ఆ మాట ఎందుకు? మనం బతికిన 4 రోజులు జెన్యున్గానే బతుకుదాం. కొంచెం లేట్ అవ్వచ్చు, దేనికి కూడా ఒక అడుగు వేస్తేనే ముందు అడుగు వెళ్ళలేం కదండి. మెట్టు మెట్టు ఎక్కుతేనే కదా ఇల్లు కడతాం మనం. ఫస్ట్ పిల్లర్ పోతాం, తర్వాత బిల్డింగ్ ఎత్తాం, తర్వాత ఇంట్లో గోడలు పెట్టుకుంటాం కదా. అంత ప్రతి ఒక్కటి కూడా అంతే. ఏది మనం అనుకున్నంత ఈజీగా కాదు. సక్సెస్ అవ్వడానికి సంవత్సరం పట్టచ్చు, 6 నెలలు పట్టచ్చు, 2 సంవత్సరాలు పట్టచ్చు, 3 సంవత్సరాలు కూడా పట్టచ్చు. అది ఎప్పుడు అనేది మన అదృష్టాన్ని బట్టి వస్తుంది. మనం వాళ్ళని కలిస్తే వీళ్ళని కలిస్తే మనం ఇంకా సక్సెస్ అవుతాం, తొందర క్లిక్ అవుతాం అనుకోవడం మాత్రం అది భ్రమ అని చెప్తా. ఎందుకు అంటే కూడా వాళ్ళ సబ్స్క్రైబరు మిమ్మల్ని ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకుంటారు? చేసుకోరు కొంతమంది. ఎందుకంటే ఇట్లా నేను సాయం చేస్తున్నా అది అని చెప్పి వీడియోలు పెట్టంగానే అరే వీళ్ళు సాయం చేస్తారు కదా, వీళ్ళకి మనం సపోర్ట్ చేయాలని సబ్స్క్రైబ్ చేసుకుంటారు చాలామంది. కానీ చాలామంది ఏం చేస్తారు, వీడియోస్ చూసి కూడా వదిలేస్తారు, నచ్చినా కూడా చేసుకోరు అన్నట్టు. ఒక్కొక్కరి మెంటాలిటీ ఒక్కొక్కలాగా ఉంటుంది. నేను ఎవరిని ఇక్కడ ఉద్దేశించి ఎవరిని తప్పు పట్టడానికి కాదు, కాకపోతే ఇట్లాంటి ఆపాలనే ఈ వీడియో అయితే నేను ముందు తేవడం జరిగింది. ఎందుకు ముందు తెస్తాను అంటే కూడా చాలామంది బాధపడుతురు, అక్క మా పరిస్థితి ఇది అక్క, మేము చిన్నగా ఛానల్ పెట్టుకున్నాం అక్క, ఇంత డబ్బులు ఇచ్చినాం అక్క, వాళ్ళకి అంత డబ్బులు ఇచ్చినాం అక్క, కనీసం మా ఛానల్ లింక్ కూడా ఇస్తలేరు అక్క, ఎవరైనా సరే లింక్ ఇస్తానంటారు, అదంటారు ఇదంటారు, మా ఇంటికి రమ్మంటారు, అన్నీ చేస్తారు, అసలు ఛానల్ గురించే చెప్పారు అక్క, మా దగ్గర డబ్బులు తీసుకున్నలాగా ఒకలా ఉంటారు, డబ్బులు తీసుకున్నాక ఒకలా ఉంటారు అని చెప్పి చాలా మంది నాకు కాల్ చేసారు. ఎందుకంటే నేను నా అభిమానుల కోసం నంబర్ పెట్టినా, కానీ చాలా మంది మోసపోయిన వాళ్ళు కూడా బయటకు వచ్చిర్రు అన్నట్టు. అంటే డేర్ చేసి నాకు చెప్పడం జరిగింది, అక్క నువ్వు ఒక యూట్యూబరు, మాకు న్యాయం చేస్తావని మేము అనుకుంటున్నాం కాబట్టి ఈ ప్రమోషన్ల గురించి ఒక వీడియో వేయక చాలా మంది నష్టపోతున్నాం అని చెప్పి నాకు చెప్పడం జరిగిందండి. మనం ఏదైనా చెప్పంది చూడండి సాక్ష్యం లేనిది ఏది మాట్లాడమండి. నేను చెప్పేది ఏంటంటే యూట్యూబ్ చేసుకోండి, వీడియోస్ చేసుకోండి, చక్కగా మీ పనులు చేసుకోండి, మీరు ఉన్నంతలో బ్రతకండి. కానీ పేదవాళ్ళని చూసి ఛానల్ ప్రమోట్ చేస్తామని ఇట్లా పోయి డబ్బులు తీసుకొని ఇట్లా మోసం చేసేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం సంపాదించిందే మనకు ఉండలేదు, పేదవాళ్ళ కడుపు కొడితే మనకు ఉండదు. ఇంకొకటి కూడా అండి, ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నా, నాకు డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేయమంటారు, సరే వీళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తా, కానీ మరి నాకు డబ్బులు ఇచ్చిర్రు వీళ్ళు ఇలా ఛానల్ ప్రమోట్ చేస్తానా నేను ఎందుకు చెప్తలేను? చెప్పాలి కదా అది కూడా. మరి అది ఎందుకు గమనించలేకపోతురు? ఇప్పుడు ఎవరమైనా అండి మన రూపాయి ఖర్చు పెట్టుకొని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాం కదా మనం, ఎందుకు వెళ్తాం? వెళ్ళాం. ఎవరమైనా సరే గుర్తు పెట్టుకొని బాగా ఆలోచించండి మీరు. ఇంకొకటి ఏంటంటే అట్లా డబ్బులు ఇచ్చి అట్లా చేపించుకోవడానికి కారణం కూడా ఈ తెలియని వాళ్ళు మాత్రమే చేస్తారు యూట్యూబర్స్. మీ అందరికి ఒకటే కోరుకునేది నేను ఏంటంటే, దయచేసి ఎవరి దగ్గరికి వెళ్ళకండి, ఎవరికి రూపాయి పెట్టకండి. ఆ పైసలు అనేది ఉంటే మీ పిల్లల చదువు కన్నా అవుతుంది, మీ ఇల్లు రెంట్ కన్నా అవుతుంది. ఎందుకంటే మీ భర్తలు రూపాయి రూపాయి కష్టపడి తీసుకొస్తే కానీ ఇల్లు సంసారం అనేది వెళ్తుందండి. మనం ఏదో యూట్యూబ్లో వాళ్ళు పెట్టిరు వీళ్ళు పెట్టిరు అని కాదు, పెట్టండి, రూపాయి ఖర్చు పెట్టకుండా యూట్యూబ్లో చేసుకుంటూ వెళ్ళిపోండి, ఏదో ఒక రోజు మీకు సక్సెస్ అనేది వస్తుంది.
కాబట్టి డబ్బులు వేస్ట్ చేసుకోకండి. యూట్యూబ్లో లక్షలు లక్షలు వస్తాయని చాలా మంది అనుకుంటారు. యూట్యూబ్లో అందరికి పైసలు రావండి. అది ఎవరికో వందల 50 మందికి వస్తే 50 మందికి అయితే రావు నాకు తెలిసినంత వరకు. ఎంత పెద్ద యూట్యూబర్కైనా సరే అండి. నేను చెప్పేది ఒకటే, దయచేసి మీరు ఎవ్వరు కూడా డబ్బులు పెట్టకండి, ప్రమోషన్ చేయించుకోకండి. ఎందుకు అంటున్నా అంటే ఈ మాట, మేము ఎవరికి పైసలు పెట్టలేదు, మమ్మల్ని మీరు అభిమానించి సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఆ ఉద్దేశం మాలో పెట్టుకొని మీకు మేము సపోర్ట్ చేయాలి, వీలైతే సపోర్ట్ చేయాలి. దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా అక్క ఛానల్ గురించి చెప్పండి, చెప్పాలి, సపోర్ట్ చేయాలి. కానీ నువ్వు నాకు ఇంత డబ్బు ఇస్తేనే నేను సపోర్ట్ చేస్తా, నువ్వు అంత ఇస్తేనే నేను సపోర్ట్ చేస్తా అని డిమాండ్ చేయకూడదు. ఆ డబ్బులు ఇచ్చేరాక కూడా మీరు ఛానల్ పేరు కూడా చెప్పరు, లింక్ కూడా ఇయ్యరు. కాబట్టి చెప్తున్నాను, ఇది ఓన్లీ ఎవరికంటే ప్రమోషన్ చేసి డబ్బులు తీసుకున్న వాళ్ళ కోసమే నేను చేస్తున్నాను. చాలా మంది మనకు చెప్పి ఏడ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, అక్క నేను ఇంత డబ్బు ఇచ్చిన అక్క, నేను అక్క అంత డబ్బు ఇచ్చిన అని వాళ్ళని చాలా బాధ పెట్టిర్రు. అది కరెక్ట్ కాదండి. ప్రమోషన్ చేసే వాళ్ళకే చెప్తున్నాను. నేనైతే ఇప్పటి వరకు అండి యూట్యూబ్లో ఇంతవరకు వచ్చిన కదా, ఎవ్వరు సపోర్ట్ తీసుకోలేదు, ఎవ్వరు కిందికి పోలేదు, ఎవరిని ఛానల్ సపోర్ట్ చేయమని అడగలేదండి. నా అంతట నేనే ఎదిగిన. మీరందరూ కూడా నాలాగానే ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ కంటెంట్ అనేది ఒకటి మంచిది ఎంచుకోండి, ఎంచుకొని యూట్యూబ్లో ఆ వీడియోస్ పెట్టుకోండి, మంచి సొంత కంటెంట్ ఇచ్చుకోవడానికి ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. ఇంకా నేను మీకు చెప్పాల్సింది అయితే చెప్పిన, ఎందుకంటే ఇది నా అభిమానులు నాకు కాల్ చేసి అడగడం జరిగింది కాబట్టి ఈ వీడియో ముందు తీసుకొచ్చినండి. చాలా మంది కూడా ఎట్లా అంటే నీకు ఛానల్ నేను చేపిస్తా, నీకు వ్యూస్ తెప్పిస్తా, సబ్స్క్రైబ్ తెప్పిస్తా అని చెప్పి కూడా చాలా మంది డబ్బులు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళే కూడా ఉన్నాయి. టైం వచ్చినప్పుడు అన్ని తీసుకొద్దామండి, కొంచెం టైం తీసుకుందాం. ఎందుకంటే ఏదైనా తొందరపడితే కాదు, ప్రతి ఒక్కదానికి మనకు టైం అనేది వస్తుంది. ఆ టైంకి మనం అన్ని చెప్పాలి. ఈ రోజు ఈ టైం వచ్చిందండి వీడియో చేయడానికైతే. ఇది ప్రతి ఒక్కరు చూసి అయితే ఇంకా నాకు కామెంట్ పెట్టండి. ఎందుకంటే నేను చెప్పేది తప్పా రైటా, జనాలు మోసపోవద్దని నేను పోరాడతానండి. ఎందుకంటే నాకు తెలియక కొన్ని విషయాలలో నేను మోసపోయిన అందరిని నమ్మి. దయచేసి యూట్యూబ్ అంతా నిజమని మీరు నమ్మకండి. యూట్యూబ్లో ఏంటంటే మంచి ఉంది, చెడు ఉంది. మంచిని మాత్రమే తీసుకోరి, చెడును వదిలేయండి. ఎందుకంటే యూట్యూబ్లో ఆ వీడియోలో కనబడ్డదే నిజమని చాలా వరకు నమ్ముతారండి. కానీ కనబడ్డదే నిజం ఉండదండి. దాని తెర వెనుక ఒకలాగా ఉంటుంది, తెర ముందు ఒకలాగా ఉంటుంది. మీరు గమనించండి, జెన్యున్గా ఎవరు ఉంటారు, రియల్గా ఎవరు చెప్తారు, అబద్ధాలు ఎవరు చెప్తారు అని చెప్పి కూడా మీరు ఆలోచించండి, గమనించండి, బాగా ఆలోచించండి. ఒక వీడియో చూసే ముందు, ఒక మనిషి సబ్స్క్రైబ్ చేసే ముందు, ఒక మనిషి సపోర్ట్ చేసే ముందు కూడా మీరు బాగా ఆలోచించి సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క మనిషి సపోర్ట్ చేయండి. కష్ట సుఖంలో ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఆ కష్టం నిజమా అబద్ధమా అని కూడా తెలుసుకొని సపోర్ట్ చేయండి. కొంచెం లేట్ అవ్వచ్చు కానీ అన్నీ తెలుస్తాయండి.
మనం ఏంటంటే మంచిగా చేస్తే మనకు మంచి జరుగుతుందండి. కానీ మనం చెడుకు కూడా సపోర్ట్ చేసినాం అనుకో, తెలిసి కూడా తప్పు చేయకూడదండి. తెలియక ముందు తప్పు చేస్తే దానికి దేవుడు ఎలాంటి శిక్ష చేసినా పర్వాలేదు. కానీ తెలిసి కూడా మనం తప్పు చేసినాం అనుకో, మన తప్పును మనం సరిదిద్దుకోలేమండి జీవితంలో. నేనైతే కొన్ని పొరపాట్లు చేసిన, అంటే తెలుసుకోలేక చాలా తప్పులు చేసిన. కానీ తెలుసుకున్నాక ఎట్లాంటి తప్పు చేయలేదండి. మనకు తెలియక ముందు ఎన్నో చేస్తాం. కొన్ని చీమలు పోతా అంటే మనం చూడక దాని మీద అడుగేస్తాం కదా, అది తప్పో రైటో దేవుడికి ఎరుక. కానీ తెలిసి మాత్రం వేయలేం కదా అండి, చీమ మీద కానీ దేని మీద కానీ. అది నేను చెప్పాలనుకున్నది. ఎన్ని నిమిషాలే? ఇట్లా ప్రమోషన్ చేస్తాం ఇట్లా అని చాలా మంది మోసం చేస్తారండి. మీరు ఎవ్వరు మోసపోకండి. నేను ఎందుకంటే యూట్యూబ్కి వచ్చినాక చాలా చెడు చూశాను. బట్ కొంతమందికైనా నా మాటలు, నేను చెప్పే మాటలు విని కొంతమంది అయినా తెలుసుకుంటారని నేను ఆరాటపడుతున్నానండి. ఎందుకంటే ఒక మనిషిని మోసం చేసి బ్రతకడం అసలు అది బ్రతికే కాదండి నా దృష్టిలో అయితే. కాబట్టి చాలా మందికి తెలియదు. అంటే కొత్త యూట్యూబ్ పెట్టినప్పుడు నాకు ఏం తెలియదు. తెలియక వాళ్ళని కలిస్తే వీళ్ళని కలిస్తే వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తాయి అని ఒక భ్రమలో ఉంటామండి. యూట్యూబ్ పెట్టినాక చుట్టాలు బంధువులు అందరూ ఉంటారు కదా, వాళ్ళ ముందు మనం తగ్గకూడదు, పెట్టినాం కదా ఒక సక్సెస్ అనేది చూపియాలి, వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాకుండా కూడా మనం పెట్టినాం అనే ఒక పట్టుదలతోని ఒక సిల్వర్ బటన్ సాధియాలి, 1 లక్ష మంది సబ్స్క్రైబర్ తెచ్చుకోవాలని ప్రతి ఒక్కటి ఆరాటం ఉంటుందండి. అది కూడా నేను ఆరాట పడ్డా కాబట్టి ఆ అనుభవం కొద్ది మీకు చెప్తున్నాను. కష్టపడండి, లైవ్ పెట్టుకోండి, లైవ్లో సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ కూడా వస్తాయండి. తొందర ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి కూడా ఎలిజిబుల్ ఉంటుంది. అది కూడా మంచిగా పెట్టుకోండి. బ్యాడ్ కామెంట్లు వచ్చినా కూడా మీరు పట్టించుకోకండి, వీటిని చదవకండి, అట్లాంటి వాళ్ళని వదిలేసేయండి. కొంతమంది ఎవరో కాదు, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు తెలిసిన వాళ్ళే అట్లాంటి కామెంట్లు పెడతారండి. ఎందుకంటే వీళ్ళు ముందుకు ఎదిగిపోతారు, వీళ్ళకి సపోర్ట్ చేస్తారు, వీళ్ళని మెచ్చుకుంటారు, వీళ్ళకి మంచి పేరు ఉందని కూడా ఆ పేరుని బ్యాడ్ చేయడానికి కూడా చాలా మంది పెడతారండి. అట్లాంటివి ఏం పట్టించుకోవద్దు. అలాంటివి చూడమనుకున్నప్పుడు టైం అవుట్ చేసి పడేయాలి వాళ్ళని. నేనైతే మీ అందరికీ చాలా మంది అడుగుతారు అక్క లైవ్ ఎలా పెట్టాలని. మీకు ప్రతి ఒక్కటి తెలుసుకోవాలంటే కూడా యూట్యూబ్లో కొట్టి చూడండి. మీకు ఏమేమి డౌట్స్ ఉంటాయి అవన్నీ యూట్యూబ్లో కొట్టి చూస్తే కూడా ప్రతి ఒక్కటి మనకు ఆన్సర్ దొరుకుతుంది అండి. అక్కడైతే ప్రతి ఒక్కరు వీడియో చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మనం అలా తెలుసుకోవచ్చండి. చాలామంది ఏంటంటే ఈ యూట్యూబ్లో నేను గమనించింది ఒకటి ఏంటంటే, చాలా ఒక వీడియో తీసి పెడితే ఆ ఎనుకున్నది ఎవరు చూడట్లేదండి, ముందున్నది మాత్రమే చూస్తుర్రు. చాలా మంది డబ్బు సంపాదిస్తుర్రు. ఇంకొకటి ఏంటంటే హెల్త్ పరంగా కానీ ఏదైనా అది నిజమా అబద్ధమా అని తెలుసుకొని మీరు సపోర్ట్ చేయండి. అవసరం అనుకుంటే వీలుంటే ఒకవేళ హాస్పిటల్ ఉన్నా అని వీడియోస్ పెడతారు కదా ఎవరైనా, వాళ్ళకి వెళ్ళి అవసరం అనుకుంటే బిల్లు కట్టండి, కానీ చేతికి అయితే డబ్బులు ఇవ్వకండి. చాలా మంది అడుక్కోవడానికి అలవాటు పడిపోయారండి. అంటే కష్టం చేయకుండా చెమట అడపకుండా కూడా డబ్బు సంపాదించడానికి చాలా యూట్యూబ్ను మస్తు వాడుకుంటుర్రండి.
చాలా మంది కూడా నాకు కొన్ని కామెంట్లు వచ్చినాయి. ఏమనంటే, అక్క ఇట్లా మాతో కొంతమంది చాటింగ్ చేసిర్రు, యూట్యూబ్లో నిజాయితీ ఉంటే మనం సక్సెస్ అవ్వలేము, యూట్యూబ్ నిజాయితీ ఉంటే నచ్చదు, మోసం చేస్తే నచ్చుతుంది అని కూడా కొంతమందితో చాటింగ్ చేసిర్రు. అవి కూడా మనకు పంపించడం జరిగిందండి, మన దగ్గర ఉన్నాయి. అంటే యూట్యూబ్ అనేది ఇప్పుడు మీరు ఉన్నారండి సబ్స్క్రైబర్స్, మీకు నాకు ఎట్లాంటి బ్లడ్ రిలేషను లేదు, ఎట్లాంటి సంబంధము లేదు. అయినా కూడా నా వీడియో ఎందుకు చూస్తారండి? నా మాటలు నచ్చి, నేను ఉండే విధానం నచ్చి, మీకు నచ్చితేనే కదా నన్ను అభిమానించేది. కాబట్టి నేను చెప్తున్నాను, మీరు ఎట్లాంటి సంబంధం లేకుండా మమ్మల్ని అభిమానించారంటే మిమ్మల్ని మేము మోసం చేస్తే ఎట్లుంటుందండి? నిజాలు తెలిసిన రోజు మొహం ఏడ పెట్టుకుంటామండి? కాబట్టి నిజాయితీ ఈరోజు గెలవకపోవచ్చు, రేపు గెలవకపోవచ్చు, ఎల్లుండి ఖచ్చితంగా గెలుస్తుందండి. మంచి అన్నది ఎప్పుడూ చెడిపోదు. కాకపోతే కొంచెం మంచికి టైం పడుతుంది. చెడుకు వేగం ఉంటుంది కానీ మంచికి వేగం ఉండదు. కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ నిజాయితీ గెలుస్తుందండి. నేనైతే ఒకటే, మా అమ్మ నాన్న నేర్పిన సంస్కారం అయితే అదేనండి. ఏ రోజు ఎన్ని కష్టాలు ఏది వచ్చినా కూడా ధైర్యాన్ని కోల్పోవద్దు, మనం నిజాయితీ కూడా తప్పద్దు అని చెప్పి మా అమ్మ నాన్న చెప్తారండి. అమ్మ నాన్నే కాదు, నా భర్త కూడా చెప్తాడు అలానే. ఎన్ని ఎదురు దెబ్బలు వచ్చి ఎన్ని తగిలినా కూడా మనం తట్టుకొని ముందుకు వెళ్ళాలి తప్ప అక్కడనే ఆగిపోకూడదు కదా. మనకు సక్సెస్ అనేది రాదు. ఒక రూట్లో వెళ్తున్నామంటే ఆ రూట్లో ఎన్నో దెబ్బలు తాకుతాయి మనకు. ఆ దెబ్బల్ని ఎదుర్కొని ముందడుగు వేసినప్పుడే మనం నిజంగా మనుషులం, తట్టుకున్నప్పుడే అని చెప్తాడు నాకు. మీ అందరికి కూడా చివరిగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, దయచేసి ఎవరికి డబ్బులు ఇవ్వకండి, ఛానల్ ప్రమోట్ చేయించుకోకండి. ఒకవేళ చేయించుకుంటే ప్రేమగా చేయించుకోండి, కానీ వాళ్ళకి రూపాయి ఇవ్వకండి. నిజంగానే వాళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళ దగ్గరికి వెళ్తే సబ్స్క్రైబర్ వస్తారు, వ్యూస్ వస్తాయి, ఇదంతా భ్రమ అండి. వాళ్ళ సబ్స్క్రైబర్ మిమ్మల్ని ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకుంటారండి? చేసుకోరు కదా. వాళ్ళ మీద అభిమానం ఉంటుంది, ఇప్పుడు నా మీద అభిమానం ఉంటుంది. నేను చెప్పినంత మాత్రాన మీ ఛానల్ని సపోర్ట్ చేస్తారా? సబ్స్క్రైబ్ చేసుకుంటారా? చేసుకోరు. ఎందుకంటే మీరు వాళ్ళకు నచ్చితే, మీ కంటెంట్ నచ్చితే అప్పుడు వాళ్ళు మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు, లైక్ చేస్తారు, షేర్ చేస్తారండి. అది కూడా మేము మీకు చెప్పేది ఒకటే, దయచేసి ఎవ్వరికి డబ్బులు ఇవ్వకండి. మేము ఇంతవరకు ఎదిగినాం కదా, మేము ఎవ్వరికి డబ్బులు ఇవ్వలేదండి. మరి మీ దగ్గర ఎట్లా డబ్బులు తీసుకుంటారండి? తీసుకున్నది కాక ఇంకా వీళ్ళ పరిస్థితి ఇట్లా బాగాలేదండి, వీళ్ళకి సపోర్ట్ చేయండి అని చెప్తారు. వెనకనేమో డబ్బులు తీసుకుంటారు. మరి అది కూడా డబ్బులు ఇచ్చిరని కూడా చెప్పాలి కదా, మరి చెప్తలేరు ఎందుకండి? కాబట్టి నేను చివరిగా కోరుకునేది ఒకటే, ప్రమోషన్ చేసే వాళ్ళకి చెప్తున్నాను, దయచేసి డబ్బులు తీసుకోకండి, పేదవాళ్ళ కడుపు కొట్టకండి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, యూట్యూబ్ అంటే ఒక సక్సెస్ అయిపోవాలని ఒక పట్టుదల కొద్దీ వాళ్ళు అప్పు తెచ్చైనా మీకు ఆ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. నాకు చాలామంది ఫోన్ చేసి ఏడవడం జరిగింది. ఇవన్నీ ఇంతటితో ఆపి కొంచెం మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకు న్యాయం చేయండి. ఇంకొకటి ఏంటంటే, ఛానల్ వీడియోస్ పెట్టుకొని యూట్యూబ్ మీద ఇన్కమ్ సంపాదించుకోరు, ఎన్నైనా వీడియోలు పెట్టుకోరు సంపాదించుకోరు. కానీ పేదవాళ్ళ కడుపు కొట్టి ప్రమోషన్లని వాళ్ళ దగ్గర వేలు వేలు తీసుకొని అయితే మీరు ఆ తప్పు చేయకండి. ఈ వీడియో ఇప్పుడు మాత్రం నేను చెప్తున్నాను. ఇంకా ఇదే కంటిన్యూ అయ్యి చాలా మంది దగ్గర డబ్బులు తీసుకొని ఇలా జరిగిందనుకో, నేను వాళ్ళు పంపించిన ఎవిడెన్స్ అనేటివి కూడా మొత్తం చూపేయడం జరుగుతుంది ప్రపంచానికి. ఎందుకంటే నేను అన్నిటికీ ఎదుర్కొని సిద్ధంగా ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. దయచేసి ఎవరు మోసపోవద్దు, మోసం చేయొద్దనే కోరుకుంటున్నాను. ఎవరిని తప్పు పట్టట్లేదండి, ఓకేనా? ఒక యూట్యూబర్గా నేనైతే మీ అందరికీ సలహా ఇద్దామని ముందుకు వచ్చిన, సాయం చేద్దామని కూడా ముందుకు వచ్చిన. ఎట్లా అంటే ఒక వీడియో రూపంలో చాలా మంది తెలుసుకుంటారు. మీ సొంత కంటెంట్తో, మీ సొంత వీడియోస్తో యూట్యూబ్లో అప్లోడ్ చేయండి, సొంత వాయిస్ ఇవ్వండి, మంచి కంటెంట్ ఎత్తుకోండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారని ప్రతి ఒక్క యూట్యూబర్ చెప్తున్నా. మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. వీడియో ఎలా ఉంది, ఎలా అనిపించింది మీకు కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మీరు ఇలాంటి కామెంట్ పెట్టడం వల్ల, లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది కొంతమందికి రీచ్ అవుతుందండి. ఎందుకంటే తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని ప్రమోషన్లో ఎవరిని పిలవరు, ఎవరికి డబ్బులు ఇవ్వకుండా ఆపడానికి మనం అయితే ప్రయత్నిస్తామండి. మనం చేసే చిన్న ప్రయత్నంలో మీరు కూడా నాకు సాయం చేయండి, ఒక లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దీని కింద కామెంట్ పెట్టండి, నేను మాట్లాడిన మాటలు పర్వాలేదు, బాగానే ఉన్నాయి, కొంతమందికి ఉపయోగపడుతుంది, నేను చేసే పని మంచిది అనుకుంటే మీరు దీని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా friends? Thank you so much అందరికీ. బాయ్ మరి.